రోజుకి 8 గంటల పని కేవలం 2 గంటల్లోనే అయిపోతుంది. వినడానికి ఎలా ఉంది? అసాధ్యంలా అనిపిస్తోందా? కాని ఇది కేవలం ప్రేరణ కోసం చెప్పే మాట కాదు. ఇది మన మెదడు పనిచేసే ఒక టైమింగ్ రహస్యం. దాని గురించే ఈ రోజు మనం వివరంగా విశ్లేషించబోతున్నాం. అవును, కరెక్టే. 8 గంటల పని కేవలం 2 గంటల్లోనా? ఇదెలా సాధ్యం అని కదా ఆలోచిస్తున్నారు? ఈ ప్రశ్నకు సమాధానం మన పూర్వీకుల జ్ఞానంలో ఉంది. అలాగే ఆధునిక సైన్స్లో కూడా ఉంది. మనలో చాలామందికి రోజు ఎలా మొదలవుతుంది? ఉదయం లేవగానే అలవాటుగా చెయ్యి ఫోన్ మీదకే వెళ్తుంది. ఆ నోటిఫికేషన్లు, ఈ మెసేజులు చూస్తూ అరగంట సమయం ఎలా మాయమైపోతుందో మనకే తెలీదు. అంతే కదా? సరే, ఇక ఆఫీస్ పని మొదలుపెట్టామనుకోండి. అక్కడ కథ వేరే ఉంటుంది. మధ్యలో కాఫీ బ్రేక్లు, టక్కునొచ్చే వాట్సాప్ మెసేజ్లు, ఒక్క నిమిషం చూద్దాంలే అనుకున్న యూట్యూబ్ వీడియోలు, ఇలా మన ఏకాగ్రతను ముక్కలు ముక్కలుగా చేసేస్తాయి. రోజంతా ఒక రకమైన గందరగోళం. ఇక రోజు ముగిసేసరికి వెనక్కి తిరిగి చూసుకుంటే ఒకటే ఫీలింగ్, అరే రోజంతా చాలా కష్టపడ్డాను, కానీ అసలేం చేశాను అనే అసంతృప్తి. ఈ సమస్యకు పరిష్కారం లేదా అంటే ఉంది, ఖచ్చితంగా ఉంది. సరే, ఈ విశ్లేషణ పూర్తయ్యేసరికి బ్రహ్మముహూర్తం వెనుక ఉన్న అసలైన సీక్రెటేంటో స్పష్టంగా అర్థమవుతుంది. మన మెదడు ఆ సమయంలో అత్యంత చురుగ్గా ఎందుకు పనిచేస్తుందో సైంటిఫిక్గా తెలుసుకుంటాం. అన్నింటికన్నా ముఖ్యంగా 8 గంటల పనిని కేవలం 2 గంటల్లో పూర్తి చేసే ఒక సింపుల్ యాక్షన్ ప్లాన్ కూడా మన చేతిలో ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, విషయంలోకి వెళ్దాం. ముందుగా అసలు అందరూ పదే పదే చెప్పే ఈ బ్రహ్మముహూర్తం అంటే ఏంటో క్లియర్గా తెలుసుకుందాం. ఇది కేవలం ఒక సమయం కాదు, మన పర్ఫార్మెన్స్ను నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లడానికి ప్రకృతి మనకిచ్చిన ఒక మ్యాజికల్ విండో అన్నమాట. చాలా సింపుల్గా చెప్పాలంటే, సూర్యోదయం అవడానికి సుమారు 95 నిమిషాల ముందు ఒక సమయం ఉంటుంది కదా, ఆ కాలాన్నే బ్రహ్మముహూర్తం అంటారు. ఈ సమయం మనకొక ప్రత్యేకమైన శక్తినిస్తుంది. అయితే ఈ టైం ఎందుకంత స్పెషల్? ఎందుకంటే ఆ సమయంలో వాతావరణం ఎలా ఉంటుందో చూడండి. బయట శబ్దం దాదాపుగా ఉండదు, గాలి చాలా స్వచ్ఛంగా, ఫ్రెష్గా ఉంటుంది. రాత్రంతా నిద్రపోవడం వల్ల మన మెదడు కూడా ఫుల్ ఛార్జ్తో ఎలాంటి అలసట లేకుండా ఉంటుంది. అన్నింటికన్నా ముఖ్యం, ఫోన్లు, మెసేజ్లు ఇలాంటి డిస్ట్రాక్షన్స్ జీరో. అందుకే మన ఋషులు, పెద్దలు ధ్యానం, అధ్యయనం కోసం ఇదే పర్ఫెక్ట్ టైం అని చెప్పారు. ఓకే, ఇప్పుడు అసలు పాయింట్కి వద్దాం. ఈ 2 గంటల సమయంలో చేసిన పని 8 గంటల పనితో ఎలా సమానమవుతుంది? దీని వెనక కేవలం నమ్మకం కాదు, బలమైన సైన్స్ ఉంది. ఇది చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్, జాగ్రత్తగా వినండి. మామూలుగా మనం మెలకువగా ఉన్నప్పుడు మన బ్రెయిన్ బీటా వేవ్ స్టేట్లో ఉంటుంది. అంటే యాక్టివ్గా ఉంటుంది, కానీ సులభంగా డిస్ట్రాక్ట్ అవుతుంది.
కానీ బ్రహ్మముహూర్తంలో మన బ్రెయిన్ ఆల్ఫా ఇంకా థీటా వేవ్ స్టేట్లోకి వెళ్తుంది. ఈ ఆల్ఫా వేవ్స్ మనసును ప్రశాంతంగా, రిలాక్స్డ్గా ఉంచుతాయి. ఇక థీటా వేవ్స్ అయితే లోతైన సృజనాత్మకతకు, కొత్త విషయాలు నేర్చుకోవడానికి సహాయపడతాయి. ఈ రెండూ కలిసినప్పుడు మన ఏకాగ్రత శిఖరస్థాయికి చేరుకుంటుంది. అవును, అందుకే అంటాం, ఇది కేవలం మన పూర్వీకులు చెప్పిన మాట కాదు. ఇది పక్కా న్యూరోసైన్స్. మన మెదడు ఆ సమయంలో ఒక సూపర్ కంప్యూటర్లా పనిచేస్తుంది. పరిశోధనలు ఏం చెప్తున్నాయంటే, ఈ ఆల్ఫా తీటా స్థితిలో ఉన్నప్పుడు మన లెర్నింగ్ స్పీడ్ మరియు గుర్తుంచుకునే సామర్థ్యం సాధారణ సమయాలతో పోలిస్తే ఏకంగా 3 రెట్లు ఎక్కువగా ఉంటుంది. 3 టైమ్స్! ఆలోచించండి. అందుకే కష్టమైన సబ్జెక్టులు కూడా ఈ సమయంలో తేలికగా అర్థమవుతాయి. ఇంత పవర్ఫుల్ సమయం మన చేతిలో ఉన్నా చాలామంది ఒకే ఒక చిన్న తప్పుతో ఈ అద్భుతమైన అవకాశాన్ని చేజార్చుకుంటున్నారు. ఆ తప్పు ఏంటో తెలిస్తే చాలు, దాన్ని సరిదిద్దుకోవడం చాలా ఈజీ. ఆ పెను ప్రమాదం ఇదే: బ్రహ్మముహూర్తంలో లేవగానే ఫోన్ చేతిలోకి తీసుకోవటం, నోటిఫికేషన్లు చూడటం, వార్తలు చదవడం లేదా సోషల్ మీడియా స్క్రోల్ చేయడం. ఈ పనులేం చేస్తాయంటే, అంత ప్రశాంతంగా ఉన్న మన బ్రెయిన్ను ఆల్ఫా థీటా స్టేట్ నుంచి బయటకు లాగి మళ్ళీ గందరగోళంగా ఉండే బీటా స్టేట్లోకి తోసేస్తాయి. అంతే, ఆ రోజుకి మన ఫోకస్ పని అయిపోయినట్టే. అత్యంత శక్తివంతమైన స్థితిలో ఉన్న మెదడులోకి ఈ డిజిటల్ చెత్తను పంపడమంటే చక్కగా నడుస్తున్న పెట్రోల్ కార్ ఇంజిన్లో నీళ్లు పోయడం లాంటిది. ఇంజిన్ ఎలా పాడైపోతుందో ఆ రోజుకి మన ఏకాగ్రత కూడా అలానే దెబ్బతింటుంది. సరే, తప్పులు తెలుసుకున్నాం. ఇప్పుడు ఆ సమయాన్ని సరిగ్గా, సంపూర్ణంగా ఎలా ఉపయోగించుకోవాలో చూద్దాం. దీనికోసం ఒక సింపుల్ 3 దశల ప్రణాళిక ఉంది. ఇది చాలా simple system. First step, activate. మొదటి 10 నిమిషాలు. లేవగానే నీళ్లు తాగి 2 నిమిషాలు లోతైన శ్వాస తీసుకోవాలి. దీనివల్ల మన బ్రెయిన్కి సిగ్నల్ వెళ్తుందన్నమాట, ఇప్పుడొక ముఖ్యమైన పని చేయబోతున్నామని. ఫోన్ అస్సలు ముట్టుకోకూడదు. ఇక రెండో స్టెప్, డీప్ వర్క్. ఆ తర్వాత 90 నిమిషాలు. ఈ టైంలో ఎలాంటి ఆటంకాలు లేకుండా ఒకే ఒక ముఖ్యమైన పనిపై పూర్తి ఏకాగ్రత పెట్టాలి. అసలు మ్యాజిక్ జరిగేది ఇక్కడే. ఫైనల్గా మూడో స్టెప్, లాకిన్. చివరి 20 నిమిషాల్లో చేసిన పనిని ఒకసారి చూసుకుని రేపటి కోసం చిన్న ప్లాన్ రాసుకోవాలి. మరి ఆ 90 నిమిషాల డీప్ వర్క్ సమయంలో ఏం చేయాలి? స్టూడెంట్స్ అయితే కష్టమైన సబ్జెక్టులు చదవడం లేదా రివిజన్ చేయవచ్చు. ఉద్యోగులైతే ముఖ్యమైన ప్లానింగ్, రిపోర్ట్స్ లేదా ఏదైనా సృజనాత్మక పని చేయవచ్చు. వ్యాపారవేత్తలైతే వ్యూహరచన లేదా కీలక నిర్ణయాలు తీసుకోవచ్చు.
ఈ పద్ధతిని మొదలుపెట్టడం కొంచెం కష్టంగా అనిపించవచ్చు. నిజమే, ఏ మంచి అలవాటుకైనా కొంచెం సమయం పడుతుంది. ఇది మొదట్లో బలవంతంగా అనిపించినా తర్వాత ఎలా ఒక సహజమైన అలవాటుగా మారుతుందో చూద్దాం. మొదటి 3 రోజులు చాలా కష్టంగా ఉంటుంది. శరీరం నిరాకరిస్తుంది. కానీ 7వ రోజు వచ్చేసరికి మన బాడీ ఈ కొత్త టైంకి అలవాటు పడటం మొదలవుతుంది. ఇక 21 రోజులు కంటిన్యూస్గా పాటిస్తే అది మన బ్రెయిన్కి ఒక డీఫాల్ట్ మోడ్గా, అంటే ఒక సహజమైన అలవాటుగా మారిపోతుంది. ఆ తర్వాత లేవడం కష్టం కాదు, అది ఆటోమేటిక్గా జరిగిపోతుంది.
దీని అంతిమ ఫలితం ఏమిటి? అప్పటినుండి రోజు మనల్ని కంట్రోల్ చేయడం ఆగిపోతుంది. దానికి బదులుగా మన కంట్రోల్లోకి రోజొస్తుంది. మన పనులపై మనకు పూర్తి అధికారముంటుంది.
గుర్తుంచుకోండి, గొప్ప విజయాలు రాత్రికి రాత్రే రావు. అవి ప్రతిరోజూ తెల్లవారుజామున మనం వేసే మొదటి సరైన అడుగుతోనే మొదలవుతాయి.